ఈ వీడియో మీరు ఓపెన్ చేశారంటే మీరు కూడా నాలాగే ఒక మంచి బ్రాస్లెట్ సెట్ కోసం అయితే ఎదురు చూసి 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 అలసిపోయారని నాకు అర్థమైంది. మిమ్మల్ని ఎటువంటి డిసప్పాయింట్ చేయకుండా ఈ వీడియోలో మంచి బ్రాస్లెట్స్ అయితే అది కూడా హోల్సేల్ ప్రైస్లో తీసుకొచ్చాను. వెంటనే చూసేయండి. అదేంటండి బ్రాస్లెట్స్ చూపిస్తా అని చెప్పి చైన్ చూపిస్తున్నారు అని ఆశ్చర్యపోతున్నారా? మనకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఇచ్చారండి. మీకు కూడా ఏం ఫ్రీ గిఫ్ట్ ఇస్తారో వెంటనే ఆర్డర్ చేసి తెలుసుకోండి. ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ అయితే ఆఫర్స్ ఉన్నాయి. మీరు వెంటనే ఇది ఆర్డర్ చేసుకోండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ ఉంది కదా, దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీషో యాప్లో సెర్చ్ చేయండి. ఆటోమేటిక్గా మీకు ప్రోడక్ట్ అనేది కనిపిస్తుంది. అది కూడా చాలా డిస్కౌంట్స్ అయితే వస్తుంది. చూసారు కదా ఫ్రీ గిఫ్ట్ పెండెంట్ ఎంత క్యూట్గా ఉందో. క్వాలిటీ మెయింటైన్ చేశారు ఫ్రీ గిఫ్ట్ కూడా. గిఫ్ట్కే క్వాలిటీ మెయింటైన్ చేశారంటే బ్రాస్లెట్స్కి ఇంకెంత క్వాలిటీ మెయింటైన్ చేసి ఉంటారండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే ఇచ్చారు. మనకి మెయిన్గా కాలేజెస్కి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డ్రెస్ మీదకి, outfits మీదకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి బ్రాస్లెట్స్. మనకు కలరు సేమ్ కాదండి, అలానే డిజైను సేమ్ కాదండి. ఒక్కొక్క బ్రాస్లెట్కి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి, ఇదైతే మనకి డబల్ కలర్ అయితే ఇచ్చారు. మనకి బీడ్స్ చూడండి ఎంత షైనింగ్ వస్తున్నాయో. మీకు క్లారిటీగా కనిపించాలని నేను లైట్ వేసి మరీ వీడియో తీస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ది జస్ట్ గ్రీన్ కలర్ వచ్చింది కదా, సెకండ్ డబల్ షేడ్ వచ్చింది, థర్డ్ది చూడండి జస్ట్ వైట్ వచ్చింది. మనకి ఫస్ట్ దానికైతే కింద స్టార్ వచ్చింది బటర్ఫ్లై తర్వాత, కానీ దీనికైతే మనకి గుండులాగా వచ్చింది బీడ్స్. ఇది కూడా డబల్ కలర్ అండి, వైట్ ప్లస్ పింక్. బటర్ఫ్లై అయితే మనం టూ సైడ్స్ వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు, పింక్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నా కదా బ్యాక్ సైడ్ గోల్డ్ కలర్ ఉంది, మనం అదైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా క్యూట్గానే ఉంటాయి. మనకు బీడ్స్ కూడా చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు, అస్సలు పగిలిపోవండి. నేను చెక్ కూడా చేశాను. మనకు బ్రాస్లెట్ మొత్తం ఓన్లీ బీడ్సే ఇవ్వలేదు, మళ్ళీ బీడ్స్ మధ్యలో గోల్డ్ కలర్ చిన్న బీడ్ అయితే ఇచ్చారు. దానివల్లే లుక్ అనేది మారిపోయింది. చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆపర్చునిటీ, అది కూడా హోల్సేల్ ప్రైస్ కాబట్టి. ఇంతవరకు చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.